నమస్కారం, వీర ఛానల్కి స్వాగతం. ఇది న్యూస్ కాదు, ఇది ఒక ప్రాంతంలో జరుగుతున్న సామాన్య ప్రజల ఆర్థిక విషాదం. కోట్లు కాదు, వందల కోట్లు కాదు, వెయ్యి కోట్లకు పైగాని ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఈ విషాదం నేను చెప్పబోయేది ఆరోపణ కాదు, తీర్పు కాదు, ఇది ఒక జాగ్రత్త కథ మాత్రమే. తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో చిన్న పట్టణాలు, గ్రామాలు, సాధారణ జీవితం గడుపుతున్న ప్రజలపై జరిగిన అతి పెద్ద మోసం ఇది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇటీవల కాలంలో బిట్ కాయిన్, crypto currency, కొరియో ఇన్వెస్ట్మెంట్ అంటూ అనే మాటలు ఎక్కువగా వినిపించాయి. ప్రజల మాటల ప్రకారం చూస్తే ఇది సాధారణ పెట్టుబడి కాదు, ఒక పెద్ద ఆశ చూపించిన వ్యవస్థ చేసిన మోసం అనిపిస్తోంది. ప్రజలు కొరియో బిట్ కాయిన్ అని పిలుస్తున్న ఈ వ్యవహారం అధికారిక క్రిప్టో కరెన్సీ కాదని నిపుణులు చెబుతున్నారు. ఇది ప్రభుత్వం చే అనుమతి పొందిన స్కీమ్ అని ఎక్కడా నిర్ధారణ లేదు. కానీ ప్రజలకు అలానే చెప్పి నమ్మించారని బాధితులు వాపోతున్నారు. కొద్ది పెట్టుబడి పెడితే రోజుకు నెలకు ఎక్కువ మొత్తాల్లో లాభం వస్తాయని ఆశ చూపించారు. ఇది ఫారిన్ కంపెనీ అని, మన దేశంలో త్వరలో లీగలైజ్డ్ అవుతుందని చెప్పి మోసం చేశారని బాధితుల ఆరోపణ. ఇలాంటి మాటలే ప్రజలను ఆకర్షిస్తాయి. ఇక్కడ ఒక మానసిక విషయం ఉంది. ఒకరు లాభం పొందినట్టు చూపించడం, వాట్సాప్ గ్రూప్స్, ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్ రెఫరల్ చెప్తారు. మన వాళ్ళే పెట్టారన్న నమ్మకాన్ని తీసుకుని వస్తారు. ఇది స్కామ్ ఎలా అవుతుందంటే, మొదట కొంతమందికి డబ్బులు వస్తాయి. అది చూసి ఆశపడి మిగతా వాళ్ళు ఎక్కువ మొత్తాల్లో పెట్టుబడి పెడతారు. అక్కడే ఈ ప్రజలు మోసపోతున్నారు. ఇక్కడ ప్రజల్లో వినిపిస్తున్న అంచనా ప్రకారం ఈ వ్యవహారం వందల నుంచి వేల కోట్ల వరకు డబ్బు తిరిగినట్టు చర్చ జరుగుతుంది. ఇవి అధికారిక లెక్కలు కావు, కానీ బాధితుల సంఖ్య మాత్రం ఎక్కువగానే ఉందని స్థానికంగా వినిపిస్తోంది. ఖచ్చితమైన మొత్తం అనేది విచారణ జరిగితేనే బయటకు వస్తుంది. ఇక్కడ పెద్ద ప్రశ్న ఏంటంటే, ఎందుకు చాలా మంది బాధితులు పోలీసుల దగ్గరికి వెళ్ళడం లేదు? ఎందుకంటే సేమ్ అవుతారని భయం కూడా వీళ్ళలో ఉంది. మన వాళ్ళే ఇన్వాల్వ్మెంట్ అయి పెట్టించారని, డబ్బు తిరిగి వస్తుందన్న ఆశ కూడా వీళ్ళలో ఉంది. దీని వల్లనే పోలీసుల దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు వీళ్ళు. ఇది చాలా ప్రమాదకరమని వీళ్ళకి అర్థం కావడం లేదు. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. I will explain clearly. Bitcoin అనేది open block chain. Anyone cannot guarantee profits. No fixed returns. Bit coin పేరుతో నడిచే చాలా స్కీమ్స్ అసలు బిట్ కాయిన్ కే సంబంధం ఉండదు. మీరు లేదా మీ కుటుంబం ఎవరైనా పెట్టుబడి పెట్టే ముందు ఈ సైన్ చూడండి. Guaranteed return, referral pressure, legal documents లేకపోవడం, only WhatsApp communication, no registered office. బాధితులు ఇప్పుడు ఏం చేయాలి? ఆల్ పేమెంట్స్ ప్రూఫ్ సేవ్ చేసుకుని ఉండాలి. Local legal aid and cyber cell ని కలవాలి. ట్రస్టెడ్ అడ్వకేట్ ని కలిసి సలహా తీసుకోవాలి. ఈ వీడియో ఎవరిని నిందించడానికి కాదు, మన డబ్బు కష్టం, మన కుటుంబ భద్రత కోసం మాత్రమే. ఎక్కువ లాభం ఆశ చూపితే ఎక్కువ ప్రమాదం కూడా ఉంటుంది. ఇక్కడ అవగాహన రక్షణ. ఈ వీడియో ప్రజల్లో వినిపిస్తున్న సమాచారం, బాధితుల అనుభవాల ఆధారంగా చేసిన అవగాహన కార్యక్రమం మాత్రమే. ఈ వీడియో ఎవరిపైన ఆరోపణలు చేయడం లేదు. చూస్తుండండి వీరా ఛానల్. ప్రతి వీడియో ప్రజల కోసం మాత్రమే చేస్తున్నాం. ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో వలన ఒక్కరినైనా సేవ్ చేయగలిగితే అదే మన పెద్ద సక్సెస్. Thank you.